అందరికీ నమస్తే అండి. అంటే హెడ్డింగ్ ఇలా పెట్టినందుకు వైసీపీ అభిమానులు ఏమీ బాధపడద్దు, ఫీల్ అవ్వద్దు. ఒక వ్యాలిడ్ రీజన్ ఉంది, వ్యాలిడ్ పాయింట్ ఉంది. వీళ్ళకి మైండ్ పనిచేస్తుందా లేదా అనేది అర్థం చేసుకోవాలి, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి గారితో సహా. ఎందుకంటే తుఫాను ప్రకృతి విపత్తు, దాన్ని ఎవరూ కూడా ఆపలేరు. కానీ దానివలన ఎదురయ్యే నష్టాల్ని, దానివలన ప్రజలు ఎదుర్కొనే కష్టాల్ని తగ్గించడం వరకు మాత్రమే పాలకులు చేయగలరు. అలా చేయడంలో కూటమి ప్రభుత్వం more than ninety percent success అయింది. అందులో ఏమాత్రం అతిశయోక్తి కాదు, అబద్ధం కాదు. ప్రజల్లో కూడా, ఆ తుఫాను బాధిత వర్గాల్లో కూడా, ఆ మత్స్యకార తీర ప్రాంతాల్లో కూడా, పునరావాసానికి వెళ్ళి మళ్ళీ ఇళ్లకు వచ్చిన ఆ కుటుంబాల్లో కూడా ఇదే అభిప్రాయం ఉంది. తుఫాను సందర్భంగా తుఫాను బాధిత ప్రాంతాల్లో ప్రభుత్వం సత్వరం స్పందించింది అనే ఫీడ్బ్యాక్, వ్యాలిడ్ ఫీడ్బ్యాక్ ఉంది. సో క్షేత్రస్థాయిలో అంత వ్యతిరేకత ఏమీ లేదు. తుఫాను ఉన్న మూడు రోజులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులో ఉన్నారు. నిన్న తాడేపల్లి వచ్చి అక్కడ నాయకులను అందరినీ పిలిపించుకొని అండ్ గ్రౌండ్ లెవెల్ లీడర్స్తో చాలామందితో వీడియో కాన్ఫరెన్స్ పెట్టారు. సో ఈ వీడియో కాన్ఫరెన్స్ పెట్టడం తప్పు కాదు. పెట్టి, అయ్యా తుఫాను వచ్చింది, మూడు రోజులు రాష్ట్రం నష్టపోయింది, రైతులు నష్టపోయారు, మీరు అందరూ రైతుల దగ్గరకు వెళ్ళండి, రైతులను ఓదార్చండి, ప్రభుత్వం పరంగా సాయం అందకపోతే అందించేలా ప్రభుత్వం మీద పోరాడతామని చెప్పండి, లేదా ఎక్కడెక్కడ రోడ్లు దెబ్బతిన్నాయో ఆ రోడ్లు మీద మీరు ధర్నాలు చేయండి, లేదా రోడ్లు వేసేలా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొద్దాము, ఇలా ప్రజలకు మంచి చేయడం కోసం మనం అండగా నిలబడదాం, పోరాడదాం అనడం వరకు తప్పులేదు. కానీ కొన్ని కొన్ని వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డి గారిని మరింత వెనక నెట్టేస్తున్నాయి, వైసీపీ మీద మరింత చులకన భావన ఏర్పడేలా చేస్తున్నాయి. లేకపోతే మనం అంత హెడ్డింగ్ అలా పెట్టాల్సిన అవసరం లేదు. ఏమంటారు ఆయన, ఇది చంద్రబాబు గారు సృష్టించిన విపత్తు అంట. చంద్రబాబు గారు సృష్టించిన విపత్తు ఏంటండి? అసలు ఈ ప్రభుత్వం చేసినంతగా ఇంకా ఎవరైనా ఇంకా బాగా చేయగలరా? వీలైతే సూచనలు చేయండి. వైసీపీ అభిమానులైనా ఎవరైనా ఉంటే కింద కామెంట్లో సూచన చేయండి. మ్యాక్సిమం చేశారు కదా, ఇంకేం చేస్తారు? టీంని కంట్రోల్ రూమ్స్ పెట్టారు. తుఫాను రావడానికి ముందు రోజే జిల్లాల్లో కంట్రోల్ రూమ్ కంట్రోల్ రూమ్స్ పెట్టారు. ప్రత్యేక అధికారులు నియమించారు. ఒక్కొక్క జిల్లాకే ఐదుగురు టీంతో సభ్యులను వేశారు. ప్లస్ చెట్లు పడిపోతాయి అని ముందుగానే ఐడియా వచ్చింది కాబట్టి చెట్లు పడినా ఇమీడియట్గా దాన్ని రోడ్డు మీద నుంచి తొలగించేలా దానికి సంబంధించిన స్టాఫ్ నియమించారు. కరెంటు పోల్స్ పడిపోతాయి, ట్రాన్స్ఫార్మర్లు పడిపోతాయి, కరెంటు పవర్ కటింగ్ ఉంటుంది అని ముందుగానే తెలిసింది కాబట్టి పదివేల మంది అదనపు సిబ్బందిని పంపించారు. అలాగే ఎక్కడెక్కడ తుఫాను ప్రభావం ఉంటుంది అనే గ్రామాలను గుర్తించి తీర ప్రాంతం నుంచి వాళ్ళను వేరే పునరావాస కేంద్రాలకు పంపించి అక్కడ భోజన సదుపాయాలన్నీ ఏర్పాటు చేసి వాళ్ళు తిరిగి వెళ్తున్నప్పుడు వ్యక్తికి అయితే వెయ్యి రూపాయలు, కుటుంబానికైతే మూడు వేలు ప్లస్ వాళ్ళకు సరిపడా బియ్యము, నిత్యావసరాలు ఇచ్చి పంపించారు.
రోడ్ల మీద చెట్లు పడినా కరెంటు స్తంభాలు పడినా ఇన్ టైంలో సరిచేశారు. రైతులు నష్టపోయారంటారా, పంటలు నష్టపోయారంటారా? అది సహజం. వరదలు వచ్చినా, అతివృష్టినా వచ్చినా, అనావృష్టి వచ్చినా, ప్రకృతి విపత్తు వచ్చినా, ఏదొచ్చినా ఫస్ట్ నష్టపోయేది రైతే కాబట్టి అది కామన్. ఆ రైతుకి సకాలంలో ప్రభుత్వం ఆదుకోకపోతే, ఒక వన్ వీకో టెన్ డేసో చూసి సరిగ్గా ఎన్యూమరేషన్ జరగకపోతే అప్పుడు మీరు ప్రభుత్వాన్ని విమర్శించవచ్చు. ఇది చంద్రబాబు సృష్టించిన విపత్తు అనడంలో అర్థం ఏంటి అసలు? జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పదలుచుకున్నారు? అసలు వైసీపీ వాళ్ళకి ఎవరికైనా మైండ్ పనిచేస్తుందా లేదా అని అనిపిస్తుంది. మేబీ నేను ఈ వీడియో చేస్తున్నందుకు నాకు కౌంటర్గా ఒక పది మంది వైసీపీ వాళ్ళు పది వీడియోలు నా మీద కౌంటర్గా చేయొచ్చు కాక, నేను దానికి సిద్ధమే. కానీ ప్రజల అండ ఎవరికి ఉంటుంది అనేది చూసుకోవాలి. నిన్న ఆయన మీటింగ్లో ఏంటి, చంద్రబాబు సృష్టించిన మరో విపత్తు ఇది. ఎనభై ఐదు లక్షల మంది రైతులకు డెబ్బై లక్షల ఎకరాల్లో ఉచితంగా ఇన్సూరెన్స్ ఇచ్చాము మేము ఉన్నప్పుడు. సో ఇప్పుడు వీళ్ళేం ఇవ్వట్లేదు. రెండేళ్లుగా ఏ సీజన్లో ప్రీమియం కట్టని కూటమి ప్రభుత్వం, దీంతో అన్నదాతలు తీవ్రంగా నష్టపోయిన పరిస్థితి. అందుకే ఇది ఖచ్చితంగా మ్యాన్ మేడ్ కెలామిటీ. వీళ్ళు అరకొరగా చూపించిన ఐదున్నర లక్షల మందికే ఇన్పుట్ సబ్సిడీగా ఆరు వందల కోట్లు ఇవ్వాలి. ఎనిమిది మంది చనిపోతే తుఫానుపై విజయంగా చంద్రబాబు క్రెడిట్ తీసుకోవడం ఏంటి? ఏ ఒక్క మనిషి కూడా చనిపోకుండా ఉంటే క్రెడిట్ తీసుకున్న అర్థం ఉంటుంది అన్నారు. ఎనిమిది మంది చనిపోయారంటే ఆ ఎనిమిది మంది ఏ విధంగా చనిపోయారు? ఒక మహిళ వెళ్తున్నారు, రోడ్డు మీద వెళ్తుండగా తాటి చెట్టు కూలి ఆమె మీద పడింది. అండ్ యాక్చువల్లీ ఆ గ్రామంలో అక్కడ తుఫాను రక్షక దళాలు ఉన్నాయి, ఎన్డీఆర్ఎఫ్ ఎస్డీఆర్ఎఫ్ వాళ్ళు ఉన్నారు, గ్రామస్తుల్ని అలర్ట్ చేశారు. అయినా సరే ఆమె వెళ్ళారు. వెళ్ళడంతో ఇమీడియట్గా తాటి చెట్టు పడిపోయింది, పడిపోయి ఆమె చనిపోయారు మామిడి కుదురు ప్రాంతంలో. అలా ఇంకో చోట వాగులోకి ముగ్గురు వెళ్ళారు. అది ఎవరైతే జరిగిందో అది తప్పు. దాన్ని కూడా ప్రభుత్వం మీదకి నెట్టేసి ప్రభుత్వం రక్షణ చర్యలు అసలు చూ తీసుకున్న రక్షణ చర్యలు కనిపించట్లేదా? ప్రభుత్వం నిజంగా నిర్లక్ష్యంగా వదిలేస్తే ఇలా ఉంటుందా రిజల్టు? రెండు వేల నూట తొంభై నాలుగు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. పద్నాలుగు వందల పదహారు గ్రామాల నుంచి గ్రామస్తులను వేరే చోటకు తరలించారు. ఇంత అదనపు స్టాఫ్ అంటే twenty four by seven review చేశారు. లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు కొన్ని బాధ్యతలు నిర్వర్తిస్తే చంద్రబాబు నాయుడు గారు కొన్ని బాధ్యతలు నిర్వర్తించారు. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు రోజంతా మానిటరింగ్ చేసి రివ్యూ చేసి అధికారులకు ఆదేశాలు ఇస్తే, లోకేష్ గారు నైట్ ఉన్నారు, మిడ్ నైట్ పదకొండు నుంచి తెల్లవారుజామున మూడున్నర నాలుగు వరకు రివ్యూస్ చేశారు. అంతసేపు వాళ్ళు చేసి అంత డెడికేటెడ్గా వర్క్ చేస్తే మ్యాక్సిమం నష్టాన్ని తగ్గిస్తే ఇంకా ఇది చంద్రబాబు సృష్టించిన విపత్తు, మ్యాన్ మేడ్ కెలా కెలామిటీ అనడంలో అర్థమైతే లేదు. సో విమర్శలు చేయొచ్చు, ప్రభుత్వాన్ని తప్పు పట్టొచ్చు, ప్రభుత్వ లోపాలను ఎత్తి చూపడంలో తప్పు లేదు, కానీ అర్థవంతంగా ఉండాలి, కన్విన్సింగ్గా ఉండాలి, ప్రజలకు దగ్గర అయ్యేలా ఉండాలి తప్ప ఇటువంటి పనికి మనం ఏదో మనం బురద జల్లేమా అనేటట్టయితే ఉండకూడదు. సో అది వైసీపీ వాళ్ళు ఒకసారి ఆలోచించుకోవాలి. Thank you.